అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTv. నేను మీ శాన్వి. విజయమే టార్గెట్, అంతా పక్కా ప్లానింగ్, ప్రత్యర్థులకు ఎక్కడా అవకాశం ఇవ్వకూడదన్నది అజెండా. ఇది టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయ లక్ష్యం. ఆ దిశగానే టీడీపీ అధినేత చంద్రబాబు అడుగులు వేస్తున్నారు. తెలుగు తమ్ముళ్ల గెలుపులో తలపండిన చంద్రబాబు తన రాజకీయ మార్కు చూపిస్తున్నారు. టికెట్ల కేటాయింపులో ఇటు అసమ్మతి, అటు చిన్న చిన్న మార్పులతో కీలక స్టాండ్ తీసుకున్నారు. అసెంబ్లీ అభ్యర్థుల జాబితాలో స్వల్ప మార్పులు చేశారు. ఉండి, పాడేరు, మాడుగుల, వెంకటగిరి, మడకశిర 5 స్థానాల్లో ఈ మార్పులు జరిగాయి. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి సెగ్మెంట్ నుంచి రఘురామకృష్ణరాజుకు అవకాశం కల్పించారు. ఇక అక్కడి సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజును నరసాపురం పార్లమెంట్ టీడీపీ అధ్యక్షుడిగా నియమించారు. ఈ క్రమంలోనే ఇప్పటి వరకు పార్లమెంట్ అధ్యక్షురాలిగా కొనసాగిన మాజీ ఎంపీ తోట సీతారామలక్ష్మిని పార్టీ పొలిటి బ్యూరోలోకి తీసుకున్నారు. ఇక ఉమ్మడి విశాఖలోని పాడేరులో కూడా మార్పు జరిగింది. గతంలో వెంకట రమేష్ నాయుడుకు టీడీపీ కేటాయించింది. అనూహ్యంగా మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరికి అవకాశం కల్పించారు. మరోవైపు టీడీపీ సీనియర్ నేత బండారు సత్యనారాయణమూర్తికి ఎట్టకేలకు టికెట్ లభించింది. మాడుగుల నియోజకవర్గం నుంచి పోటీకి చంద్రబాబు అవకాశం కల్పించారు. పెందుర్తి సెగ్మెంట్ జనసేనకు కేటాయించడంతో బండారుకు మాడుగులలో పోటీ చేసేలా మార్పు చేశారు. అదేవిధంగా ఉమ్మడి అనంతపురం జిల్లా మడకశిర సెగ్మెంట్ నుంచి టీడీపీ టికెట్ ఎంఎస్ రాజుకు దక్కింది. తొలుత ఆ స్థానాన్ని సునీల్ కుమార్ను ప్రకటించారు. ఇక ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పోటీ బరిలో నిలుచున్నారు. తొలుత ఆయన కుమార్తె లక్ష్మీప్రియకు టీడీపీ ఖరారు చేసింది. మొత్తం మీద ప్రభుత్వ వ్యతిరేకతను తమకు అనుకూలంగా మార్చుకునేందుకు టీడీపీ పక్కా ప్లానింగ్తో ముందుకు పోతోంది. ఇక ప్రచారం, పోలింగ్ పై తెలుగు తమ్ముళ్లు దృష్టి పెట్టనున్నారు. కూటమి విజయానికి సర్వశక్తులు ఒడ్డుతున్నారు.